కుత్బుల్లాపూర్ ఎమ్ ఎన్ రెడ్డి నగర్ కాలనీ వాసులు మరియు కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో M N Reddy Nagar committee hall ముందు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని త్రివర్ణ పతాకంను ఎగురవేయటం జరిగింది.
ఈ కార్యక్రమంలో M N Reddy Nagar colony president Govardhan Reddy, P S Sekhar, M Chandrareddy, temple president Mohan Rao, V Nageswararao, Sanjeevarao, Ramu, Mohan, Chandrasekhar Sharma, Narendra Sharma మరియు కాలనీ వాసులు మరికొంతమంది సభ్యులు, కమిటీ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సైడ్ రండి, కొట్టిన కొద్దిగా వెనక జరగండి, అది కనిపిస్తలేదు, ఫోటో కనిపిస్తలేదు. రెండు, మూడు, నాలుగు, అరే కొడవలిగింది అన్న, కొడవ చూడు. రండి రండి రండి, ఉన్నాయి అందరు రండి.
జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల బంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాయే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే జయ.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మన యొక్క ఎంఎన్ రెడ్డి నగర్ కాలనీలో ఈరోజు మనం జెండా ఆవిష్కరణ మహోత్సవాన్ని చాలా దిగ్విజయంగా జరుపుకున్నాము. ఎందరో మహనీయుల త్యాగ ఫలితమే మనకు ఈ స్వాతంత్రం రావడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరం నుండి ఈ రోజు వరకు మనం స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటున్నామంటే దానికి ఎంతోమంది త్యాగధనుల వారి యొక్క త్యాగమే ఈరోజు మనకు ఈ యొక్క స్వేచ్ఛ లభించింది. వారు ఎంతటి ప్రాణానికైనా తెగించి వారి ప్రాణాలను సైతం అడ్డుపెట్టి దేశం కోసం పోరాడి మనకు ఈ యొక్క స్వేచ్ఛావాయువులు అందించడం జరిగింది. అలాగే నేటి యువత కూడా వారి బాటలో నడుస్తూ ముందు ముందు ముందుకు వెళ్ళి మన దేశం కోసం కనీసం మనమైనా కానీ ఇక మన పిల్లలు కూడా అదే బాటలో నడవాలి, నడిచే విధంగా మన పిల్లల్ని కూడా తీర్చిదిద్దాలని నేను కోరుకుంటున్నాను. ఇలాగే మున్ముందు కూడా మన యొక్క ఉపాధ్యాయులు కానీ మన రాబోయే తరాలకు పిల్లల్ని కూడా అదే బాటలో నడిపించే విధంగా నేను కృషి చేయాలని, విద్యాబుద్ధులు నేర్పించి దేశభక్తి కూడా నేర్పించాలనే ఉద్దేశంతో మీ అందరికి కూడా గురువులను కూడా నేను కోరుకుంటున్నాను. మన మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ అలాంటి ఎంతోమంది త్యాగధనులు వీరోచితంగా పోరాడి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఎంతో త్యాగం చేసి మనకు ఎన్నో సంవత్సరాలు పోరాడి చివరికి మనకు స్వాతంత్రం తెచ్చిపెట్టి వాళ్ళను ప్రాణాలు కూడా అర్పించినందుకు నిజంగా మనము ప్రతి సంవత్సరము ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు ఈ యొక్క వారిని గుర్తు చేసుకుంటూ ఈ యొక్క పండుగ జరుపుకుంటున్నాం. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనం అందరం ఇంకోసారి రుణపడి ఉంటాం.